హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఈరోజు నేను పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏం పనులు చేశాను, అలాగే ఇల్లు ఎప్పుడు అందంగా శుభ్రంగా ఉంచడానికి నేను ఎలాంటి టిప్స్ యూస్ చేస్తాను, నేను నా వర్క్స్ అన్నీ ఎలా మేనేజ్ చేసుకుంటాను, అవన్నీ కూడా ఈరోజు నేను వీడియోలో చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇవాళ పిల్లలకైతే చక్కగా ఇంకా బ్రేక్ఫాస్ట్ అది చేసేసాను అనమాట. ఇడ్లీలు అవి పెట్టాను, అలాగే పల్లీ చట్నీ వేసాను అనమాట కాంబినేషన్ కింద. ఇంకా వాళ్ళకి లంచ్ బాక్స్లు అవి పెట్టేసి పంపించేసా. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళగానే నేను చేసే ఫస్ట్ పని ఏంటంటే, ఇదిగో ఒక్కసారి ఈ మొక్కలన్నింటినీ పలకరించాలన్నమాట. మామూలుగా మనం రూట్స్ దగ్గర వేసే వాటర్ కంటే కూడా మొక్క పైనుంచి ఇలా చిలకరించినట్టుగా వేయడం వల్ల మొక్కలు కూడా చూడడానికి దానిపైన ఉన్న డస్ట్ అది అంతా రిమూవ్ అయిపోయి చూడడానికి నీట్గా ఉంటాయి. అది కాక మొక్కలకు అసలు వాటర్ ఇచ్చే పద్ధతి కూడా అదే కరెక్ట్ అంట. అలాగే ఇంకా లంచ్లోకి వచ్చేస్తే ఏం చేశానంటే, ఇదిగో మిల్లెట్స్ మళ్ళీ మొదలు పెట్టానండి. మా వారికి అదొకటి చేశాను. అలాగే పాలకూర పప్పు చేశాను అనమాట. కందిపప్పు శనగపప్పు రెండు వాడి చాలా బాగుంటుంది టేస్ట్. అయితే పచ్చిమిర్చి ఏం వాడకుండా అచ్చం ఎండుకారం వేసి చేశాను అనమాట. ఇంకా అలాగే వీళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత కొంచెం గిన్నెలు అవి ఉంటే అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. కిచెన్ అంతా కౌంటర్ టాప్ అంతా ఒక్కసారి క్లీన్ చేసి పిల్లల రూమ్కి వచ్చేసా. వీక్లీ వన్స్ ఒక్కసారి బెడ్షీట్స్ అవి మార్చేస్తాను అనమాట. ఇక్కడ మంచం పైన ఉన్న డస్ట్ అది ఒక్కసారి అలా క్లీన్ చేసేసి తర్వాత బెడ్షీట్స్ అనేవి మార్చేస్తున్నా. డైలీ ఏంటంటే వీళ్ళ పనులు వీళ్ళే చేసుకుంటారు. నేను ప్రత్యేకంగా వీళ్ళ రూమ్కి వచ్చేది అంటూ ఏముండదు, జస్ట్ క్లీనింగ్ కోసం మాత్రమే. ఇలాంటివన్నీ నేను వీక్లీ వన్స్ అలా పెట్టుకుంటూ ఉంటాను. వీళ్ళు ఏంటంటే బెడ్షీట్ నీట్గా పెట్టుకోవడం కానీ బ్లాంకెట్స్ ఫోల్డ్ చేసుకోవడం అవన్నీ నాకేం పనులు పెట్టరనమాట పిల్లలు. అలాగే ఇంకా వాళ్ళ స్టడీ టేబుల్ దగ్గర కూడా పెన్స్ అవన్నీ వాళ్ళే ఇంకా చూసుకుంటారనమాట. ఇంకా ఇక్కడైతే సిస్టమ్ ఒకసారి తుడిచేసి దానిపైన ఒక క్లాత్ అనేది వేసేసా. బేసిక్గా మాది ఓపెన్ ఏరియా, పైన అయ్యేసరికి డస్ట్ అనేది చాలా ఎక్కువ వచ్చేస్తుంది. ఇంకా పిల్లల రూమ్ అవ్వగానే వెంటనే నేను హాల్లోకి వచ్చేసాను. మెయిన్ ఏంటంటే మనకు ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే మనకి ఎక్కువగా ఎక్స్పోజ్ అయ్యే ఏరియాస్ని నీట్గా పెట్టుకోవడం మెయిన్ థింగ్. లేదంటే వీటిపైన ఉండే డస్ట్ అనేది మనం రోజు క్లీన్ చేసినా కూడా అదనేది వచ్చి ఈజీగా చేరిపోతుంటుంది అంతే. మనం ఒక్కరోజు కనుక వదిలిపెట్టామనుకోండి, నెక్స్ట్ డే కల్లా అది దుమ్ము ఇలా చేరుకుంటుందన్నమాట.
ఒక్కసారి అలాంటి ఏరియాస్ అన్నీ క్లీన్ చేసేసుకుంటా. ఇంకా అలాగే రీసెంట్ డేస్లో హాలిడేస్ ఉండే కదా పిల్లలకు, ఇంక ఈ ఏరియాస్ అన్నీ వదిలేసానులేండి. ఫెస్టివల్ అప్పుడు ఒకసారి అలా డెకర్ చేసుకున్నాను, తర్వాత మళ్ళీ ఇప్పుడే అన్నమాట. ఇంకా ఇవన్నీ ఒక్కసారి సెట్ చేసేసుకొని, ఇదిగో కృష్ణయ్య వెనక ఉన్న పాట్ ఉంది కదా, దానికి పెయింటింగ్ అంతా వేసున్నాను అనమాట. ఒకసారి మన ఛానల్లో కూడా పోస్ట్ చేసి ఉన్నాను. అలాగే ఇదిగోండి ఈ థీమ్ అంతా ఇలా పెట్టుకున్నాను అనమాట. అన్ని టెరకోటా బొమ్మలు, అలాగా చిన్న ఊర్లి అనమాట. టీపాయ్ని క్లీన్ చేసి దాదాపు త్రీ ఫోర్ డేస్ అవుతుంది. దీనిపైన ఏదో ఒక క్లాత్ తప్పకుండా ఉంటుంది. అయితే దాన్ని ప్రతిరోజు జస్ట్ ఏదో పైన పైన డస్టింగ్ చేయడమే అవుతుంది, కానీ ఈ గ్లాస్ అంతా క్లీన్ చేయడము ఇదంతా అవ్వట్లేదన్నమాట. ఇంక ఈరోజు ఇదొక పని పెట్టుకున్నా. డైలీ కిచెన్ క్లీనింగ్, కుకింగ్, ఇంకా బట్టలు ఇవన్నీ కామన్గా ఉండే పనులే. వాటితో పాటు ఇలాంటి చిన్న చిన్నవి మనం చేస్తూ ఉన్నామనుకోండి, జస్ట్ టీపాయ్ మీద ఒక చిన్న ఉర్లీ డెకర్, ఇలాంటి చిన్న చిన్న మార్పులే మన ఇంటికి మరింత అందాన్ని తీసుకొస్తాయి. అన్ని పనులు చేసుకుంటూ మన ఇంటిని నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటే ఎప్పుడూ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ చిన్న ఫ్లవర్స్ కొన్ని పెట్టుకున్న అక్కడ ఆ కలర్స్, మనం చూసే కలర్స్ అనేవి మన మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. వీక్లీ త్రీ టైమ్స్ అయినా అప్పుడప్పుడు మార్నింగ్ వీలు కాకపోతే ఈవినింగ్ అయినా తప్పకుండా ఇంట్లో సాంబ్రాణి కానీ ఏదైనా వేయడం అలవాటు చేసుకోవాలి. దానివల్ల ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీస్ అవి ఉన్నా వెళ్ళిపోతాయి. అండ్ మన చుట్టూరా పాజిటివ్ వైబ్స్ అనేవి స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. మన వాళ్ళల్లో ఒకరు రీసెంట్ వీడియోస్ కింద eggless ravacake చూపించండి అక్క అని అన్నారు. సో నాకు వచ్చిన వేలో నేను చూపిస్తున్నాను ఇక్కడ. బట్ ఎలా వచ్చిందో కూడా నేను ఎండ్లో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఒక కప్పు నిండా బొంబాయి రవ్వ తీసుకున్నా, ఉప్మా రవ్వ అంటాం కదా అదనమాట. షుగర్ వచ్చేసి ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ తీసుకున్నాను. మీరైతే ఒకవేళ తీసుకుంటే ఒక హాఫ్ కప్ తీసుకోండి సేమ్ కప్పుతో. ఇప్పుడు ఈ షుగర్ ఇంకా రవ్వ రెండింటిని మిక్సీ పట్టేసుకుంటా. దాన్ని అలా పక్కన పెట్టేసి ఎక్కడైతే మనం కేక్ మిక్సింగ్ చేస్తున్నామో ఆ బౌల్లో ఒక టూ టు త్రీ స్పూన్స్ వరకు పెరుగు తీసుకున్నాను. పుల్లటిది ఉండకూడదు, ఫ్రెష్ పెరుగు ఉండాలి. అలాగే త్రీ స్పూన్స్ నెయ్యి కూడా తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర విస్కర్ ఉంటే దాంతో చక్కగా చేసేయచ్చు. నేనైతే స్పూన్తో చేశానన్నమాట. నా దగ్గర ఉండింది కానీ అది ఇప్పుడు కనిపించలేదు ప్రెజెంట్. ఇవి రెండు మిక్స్ చేసిన తర్వాత ఆల్రెడీ మనం బొంబాయి రవ్వ షుగరు చక్కగా మిక్సీ పట్టాం కదా, అదంతా కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇది పాల పొడి, మీకు తెలిసే ఉండొచ్చు. నేనైతే ఈ పాల పొడితో మా పిల్లలకి స్వీట్స్ చేసి పెడుతూ ఉంటా. అలాగే ఇందులో నేను ఒక రెండు స్పూన్లు పాల పొడిని యాడ్ చేసా. ఒక స్పూన్ వెనీలా ఎసెన్స్, అలాగే ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ వేసి కొంచెం పాలు యాడ్ చేసుకుంటూ దీన్ని ఒక మంచి బ్యాటర్ లాగా తయారు చేసుకోవాలి. దీన్ని అంతా కూడా మీకు వీలైతే ఇలా కలపడం ఇష్టం లేకపోతే మిక్సీలు కూడా పట్టేయచ్చు. మిక్సీ అయినా కూడా చక్కగా అందులో మిక్స్ అయిపోతుంది. కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ నేను మంచి బ్యాటర్ లాగా ఇలా కలిపేశాను స్పూన్తోనే.
ఇంతకుముందు నేను మన ఛానల్లో ఒక కేక్ రెసిపీని చూపించాను, అది చాలా బాగా వచ్చింది. ఈ రెసిపీ మాత్రం నాకు ఎందుకు అంత పర్ఫెక్ట్గా వచ్చింది అని అనిపించలేదు. సో ఇదిగోండి బ్యాటర్ అయితే నాకు ఇలాగొచ్చింది. మెయిన్ రవ్వ కదా, ఎంత పాలు వేసినా అబ్జర్వ్ చేస్తూనే ఉంటుంది. ఎందులో అయితే కుక్ చేస్తున్నామో ఆ కేక్ బౌల్లో అడుగునంతా కూడా కొంచెం నెయ్యి రాసాను. అలాగే కేక్ మనకు చక్కగా విడిపోయి రావడం కోసం అడుగునంతా కూడా కొంచెం గోధుమ పిండిని చల్లానమాట. ఈ టైంలో ఇంకా బ్యాటర్ అంతా అందులో వేసేసుకొని చక్కగా స్ప్రెడ్ చేసేసుకోవడమే. సో మనం స్పూన్తో కాకుండా కొంచెం ఇలా మనం చక్కగా ఇలా ట్యాప్ ట్యాప్ చేస్తే సరిపోతుందన్నమాట. దీనిపైనుంచి నేను కొంచెం టూటీ ఫ్రూటీ యాడ్ చేసా. ఇది అయితే ఆప్షనల్ అండి, ఇంట్లో ఉంది కదా, పిల్లలు కొంచెం కలర్ఫుల్గా ఇష్టంగా తింటారని చెప్పేసి ఇక్కడ నేను యాడ్ చేశాను. ఈ ప్లేస్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా కట్ చేసి సన్నగా చాప్ చేసి కూడా వేసుకోవచ్చు. నేనైతే జస్ట్ ఇలా టూటీ ఫ్రూటీ వేసుకున్నాను అంతే. మనం అడుగున నెయ్యి రాసాం కదా, అది చక్కగా విడిపోయి ఈజీగా వస్తుందన్నమాట. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. బటర్ పేపర్ కనుక ఉందనుకోండి, మనకు ఇంకా అడుగున నెయ్యి రాసే అవసరం అది ఏది ఉండదు, చక్కగా వచ్చేస్తుంది. ఇలా సెట్ చేశాను కదా, నేను ఇప్పుడు దీన్ని కొంచెం ప్రీ హీట్ చేసుకుంటాను. అంటే ఒక ఏదైనా బౌల్లో, అంటే కొంచెం వేడి వెడల్పుగా ఉన్న ఏదైనా గిన్నె ఉంటుంది కదా, అందులో నేను కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఈ సాల్ట్ మళ్ళీ కుకింగ్కి నేను యూజ్ చేయనండి. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఒక స్టాండ్ పెట్టేసి ఈ కేక్ మిక్సింగ్ అంతా కూడా ఇలా పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఇంకా మూత పెట్టేసి ఒక థర్టీ మినిట్స్ చిన్న మంట మీద అలా ఉడికించేసేయడమే, ఇంకంతే. థర్టీ మినిట్స్ తర్వాత కేక్ ఒకవేళ కుక్ అవ్వలేదు అనిపిస్తుంది కదా, ఇలా టూత్పిక్తో చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా మనం గుచ్చి తీసామంటే దీనికి ఏమీ అంటుకోలేదంటే కేక్ రెడీ అయినట్లే. ఇంకా నేను దీన్ని ఒక వన్ అవర్ పాటు అలాగా వదిలేసాను అనమాట. ఎందుకంటే మనం వేడిగా ఉన్నప్పుడు దాన్ని తీయలేం కాబట్టి కంప్లీట్గా కూల్ అయిన తర్వాత మాత్రమే తీయాలి. నాకైతే కేక్ పొంగినట్లయితే అనిపించలేదు. టేస్ట్ పరంగా అయితే ఓకే, ఎందుకంటే స్వీట్నెస్ చాలా లేదు అనిపించింది. అందుకనే నేను ఇంగ్రీడియంట్స్ చెప్పేటప్పుడే షుగర్ అనేది హాఫ్ బౌల్ తీసుకోమని చెప్పాను అనమాట. ఇంకా ఇదిగోండి ఇలాగా, అంటే మనకు స్పంజీగా అయితే రాలేదు, చెప్పాను కదా అసలు మంచిగా వచ్చింది అని నాకు అనిపించలేదు. ఇది ఫెయిల్ అయ్యిందని నేను అనుకుంటున్నా. బట్ కలర్ వైజ్గా కానీ లుక్ వైజ్గా కానీ బాగుంది చూడ్డానికి. ఆ కేక్ లాగా అయితే నాకు అనిపించలేదు. సో ఒకసారి చూపించండి అన్నారు కదా, నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను మీకోసం. అందుకే బాగా వచ్చిందా రాలేదో కూడా జెన్యూన్గా చెప్పేశాను. సో బాగా రాలేదండి, ఏది ఏమైనా ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి కదా అలాగా. బట్ లాంగ్ వీడియోస్ కింద నేను ఒక మంచి కేక్ రెసిపీ చేస్తున్నాను అనమాట. వీడియో అయితే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. అది చాలా బాగా వచ్చింది.
అలాగే నేను నిన్నటి వీడియో అంటే లాస్ట్ నేను వీడియో పోస్ట్ చేయలేదండి నిన్న, ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేస్తున్నా అనమాట. ఇదిగోండి ఈ పెయింట్ ముగ్గు గురించి చూసే ఉంటారు కదా మీరు. అయితే యాక్చువల్గా నేను ఇలా ముగ్గు వేస్తూ ఉన్నప్పుడు ఏదో పనిలో అంటే హడావిడి అంతా ఎలా అంటే ముగ్గు వేసే ధ్యాసలో ఎండ మాత్రం బీభత్సంగా ఉంది. నేను కూడా కొంచెం అంటే అది స్లోప్ అనమాట, ఇట్లా ఫ్లాట్గా ఉన్న ఏరియాలో ఇలా పెయింట్ ముగ్గు వేయడం వేరు, స్లోప్ ప్లేస్లో వేయడం కొంచెం కష్టమే అన్నమాట. ఒక అరగంట అయితే పట్టేసింది. ఇలా ముగ్గు వేస్తున్నప్పుడు పొరపాటున నేను అది ఎలా హెయిర్కి టచ్ అయిందో నాకు తెలియదు కానీ జుట్టుకైతే అంటుకుందనమాట. నేను నిన్న వీడియో కింద షార్ట్ వీడియోస్లో చెప్పాను, ఇది ఎలా రిమూవ్ చేయాలో కొంచెం తెలుసుంటే చెప్పండి అని. చాలా కామెంట్స్ వచ్చాయి, టర్పెంట్ ఆయిల్ యూస్ చేసి తర్వాత షాంపూ వాష్ చేయమని, లేదంటే కోకోనట్ ఆయిల్ యూస్ చేయమని చెప్పారండి. Thank you so much. నేనైతే రిమూవ్ చేయగలిగాను, పోయిందనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే ఈవినింగ్ కదా, పిల్లలు వచ్చేస్తారు, వాళ్ళకి ఇంకా స్నాక్స్ అవి ఉన్నాయి ఇంట్లో, యాపిల్స్ ఉన్నాయి, కట్ చేసి ఇచ్చేస్తే వాళ్ళు తినేస్తారు. అలాగే ఇక్కడ మా కోసం టీ పెట్టాను. నిన్నటి వీడియో కింద కామెంట్ చేశారు, అక్క మీరు morning jeera water hot water తాగుతున్నారు కదా, టీ తాగరు కదా అని. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ తాగుతాను, అండ్ పూజ అది అయిన తర్వాత కంపల్సరీగా టీ తాగవలసిందే అనమాట. ఇంకా మనకు డైలీ లైఫ్లో అదొక పార్ట్ లాగా మార్నింగ్ ఈవినింగ్ ఒక టీ కంపల్సరీగా ఉండాలి. కానీ చాలా వరకు అప్పుడప్పుడు కాఫీ కూడా తాగుతూ ఉంటాను, అదే పనిగా టీ కాకుండా. నేను టీ లవర్నని చెప్పచ్చు. మీకు టీ అంటే ఇష్టమా లేదా కాఫీ అంటే ఇష్టమా కింద కామెంట్లో చెప్పండి. ఇవన్నీ ఏంటంటే మనకు ఒక మంచి బాండింగ్ లాగా మనం ఏదైనా మాట్లాడుకోవడానికి చాలా బాగుంటాయి అనమాట ఈ కామెంట్ సెక్షన్ అనేది. అండ్ అలాగే మీరిచ్చే ప్రతి కామెంట్కి నేను మీకు రిప్లై ఇస్తానండి, తప్పకుండా ఇస్తాను, అది మీకు తెలుసు. ఇంక ఇక్కడ ఏంటంటే డిన్నర్ కోసం ఎగ్ ఫ్రై చేస్తున్నా. ఉదయంది కొంచెం పాలకూర పప్పు ఉండింది, సో దానికి కాంబినేషన్ కింద ఈ ఎగ్ ఫ్రై, అలాగే చపాతీ రైస్ కొంచెం ఉండింది, ఇంకా చపాతీ కూడా చేసేస్తున్నాను అనమాట. ఎగ్తో చేసే ప్రతి రెసిపీ అందరికీ ఇష్టమే ఇంట్లో, అది ఫ్రై కావచ్చు, కర్రీ కావచ్చు, బిర్యానీ కావచ్చు. మర్చిపోయాను, నిన్నటి ఎగ్ బిర్యానీ రెసిపీ అయితే అందరికీ బాగా నచ్చింది. Thank you so much అండి. మరి ఇది ఇవాల్టి ఈ వీడియో. ఇంతవరకు చూశారు అంటే మీకు ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా. నచ్చితే తప్పకుండా లైక్ చేసి కొత్తగా వ్యూ చేస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఈ వీడియోని ఒక చక్కటి మోటివేషన్లా తీసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, బాయ్ అండి. Thank you for watching this video.